శాస్త్రీయ పరిజ్ఞానమున్న చదువుకున్న మేధావులున్న ఉద్యోగాలు లేక యువత పొరుగు దేశాలకే వలస. విద్యాధికారులు మేషమేతలు విద్యార్థులకు గుండె కోతలే. ఎం సెట్టు లీకు ఈ సెట్టు లీకు చదువులన్నీ అమ్ముడాయే. నాడు సరస్వతే దేవత అనుకున్న దేశం సొమ్ము కోసం అమ్ముడాయే. ఇక మార్కులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువుకుంటే వస్తాయంట, చదువుకుంటే వస్తాయంట. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచింపబడుతోంది, యోచించమంటోంది. అందుకే మొన్న కవితక్క ఎం సెట్ లీకు, ఈ సెట్ లీకు, మొన్న గ్రూప్ వన్ కూడా లీక్ అయ్యి మొత్తం ఉరు ఉద్యోగులు మొత్తం కూడా రోడ్డున పడితే వాళ్ళకి నేను అండగా ఉన్నా అని చెప్పని కోర్టు కేసు డబ్బులు కూడా కవితక్క గారు చెల్లించి ఆ నిరుద్యోగులకి అండగా నిలిచింది ఈరోజు కవితక్క గారు. ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆరు కాలం తల్లి పుస్తలు, చెల్లి గాజులు కూడా అమ్ముకొని ఈరోజు కోచింగ్ సెంటర్లకు పోయి డబ్బులు కట్టి ఈరోజు కన్న తల్లిదండ్రులు ఆశలు పెట్టుకున్న నా ఉద్యోగ ఆ నిరుద్యోగ యువకులు మొత్తం కూడా ఈరోజు ప్రభుత్వాల వల్ల లీకేజీల వల్ల అయితే ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు కట్టబెడితే వాళ్ళు బోరున ఏడ్చుకుంటూ కవితక్క గారికి పోతే వాళ్ళందరూ కూడా అండగా నిలిచింది కవితక్క. అందుకనే దానికి వ్యతిరేకంగా కూడా ఈరోజు కవితక్క పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అట్లనే మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచింపబడుతోంది, యోచించమంటోంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచి వస్తే అసలైన స్వాతంత్రమాని అన్నారు గాంధీజీ. నడవడానికి ఆడవాళ్ళేరి కడుపులోనే చంపుతున్నారే, ముక్కు పచ్చారని పిల్లల్ని కూడా సొమ్ము కోసం అమ్ముడాయే. స్వాతంత్ర్యమేమాయ త్యాగాలు ఎటుపోయే ఆడబతుకు హీనమాయే. ఇప్పుడు గాంధీజీ మళ్ళీ పుట్టుకొచ్చిందంటే పక్కుమని నవ్వుకుంటాడు, ఒక్క క్షణమైన ఉండనంటాడు. మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచింపబడుతోంది, యోచించమంటోంది, వంచింపబడుతోంది, యోచించమంటోంది. అందుకే ఆడపిల్లని బతకనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దాం అని చెప్పని బతుకమ్మ రూపంలో ఆడపిల్లలందరినీ కూడా ఈరోజు బతుకమ్మ అంటే బతుకునిచ్చే తల్లి. అందుకని ఆడపిల్లలు ఎదగాలి, చదవాలి, బతకాలని చెప్పనే బతుకమ్మ ప్రోగ్రాం కూడా అక్క పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి మహిళల్ని ఈరోజు కూడా చైతన్యవంతపరుస్తుంది కవితక్క. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడటమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కవితక్క ప్రధానమైన లక్ష్యం. అందులో భాగమే జాగృతి సంస్థ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.